హాయ్ అండి, సులువుగా ఈజీగా టేస్టీగా చింత చిగురు కొబ్బరి పచ్చడి అండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా చక్కటి చట్నీ అండి. ఎంతో రుచిగా ఎన్నో పోషక విలువలతో కూడిన ఒక పచ్చడిని ఈరోజు మనం చేసుకుందామండి. దీనికోసం చింత చిగురు అండి. ఇప్పుడు చింత చిగురు బాగా దొరుకుతుంది. ఈ చింత చిగురు లేత చిగురు తీసుకొని ఈ కొబ్బరి ముక్కలతో ఒక చక్కటి పచ్చడి అండి. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. దీనికి కావాల్సిన చింత చిగురు, కొబ్బరి, పచ్చిశనగపప్పు, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, కొద్దిగా మెంతులండి. ఏ విధంగా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని అందులోనికి 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇందులోనికి పచ్చిమిర్చిని రెండుగా తుంపేసుకొని కట్ చేసుకొని వేసుకోవాలి. నేనైతే ఒక 6 పచ్చిమిర్చి తీసుకున్నానండి. అక్కడున్న కొబ్బరి చింత చిగురిని బట్టి మీకు ఎంత వీలైతే మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి వాడుకోవచ్చు. ఇందులోనికి 1 టేబుల్ స్పూను పచ్చిశనగపప్పు వేసుకోవాలి, వేయించుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోవాలండి. మెంతులు చాలా టేస్ట్, వాసన మంచి వాసన వస్తుందండి. మెంతుల వల్ల పచ్చడికి మెంతులు చాలా టేస్ట్ వస్తుంది. కొబ్బరి చింత చిగురు పచ్చడికి మంచిగా వేయించేసుకోవాలి. ఇందులోనికి జీలకర్ర వేసేసుకోవాలి 1 టేబుల్ స్పూను. వేగిపోతుందండి. ఇందులోనికి ఇప్పుడు కడిగి తీసుకున్న చింత చిగురు వేసేసుకోవాలి. కడిగి శుభ్రం చేసి పక్కన పెట్టుకున్నాము అండి. చింత చిగురు వేసేసుకొని వేయించేసుకోవాలి. ఇంకా చింతపండు వాడుకోకూడదండి. చింత చిగురు వేసాం కాబట్టి చింతపండుతో పని లేదు. ఈ చింత చిగురు కొబ్బరి అసలు చాలా టేస్ట్ ఉండిద్దండి అసలు. ఇందులోనికి కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు వేసేసుకోవాలి. నేనైతే హాఫ్ చిప్ప తీసుకున్నానండి. కొబ్బరిలో ఎన్నో పోషక విలువలు ఉంటాయండి. ఈ చింత చిగురులో కూడా మనకు కావాల్సిన పోషక విలువలన్నీ ఉంటాయి కాబట్టి ఈ చింత చిగురు దొరికినప్పుడు తప్పకుండా దాంతో ఎన్ని రకాలుగా వీలైతే అన్ని రకాలుగా మనం ఉపయోగించుకోవచ్చండి. ఇందులోనికి వెల్లుల్లిపాయలు కూడా ఒక 4 తీసుకున్నాం, అవి కూడా వేసి వేయించేసుకోవాలి.
స్టవ్ ఆఫ్ చేసుకొని వేగిపోయాయండి. దీనిలోనికి చల్లార్చుకొని ఇప్పుడు మిక్సీ పట్టేసుకోవాలి. చల్లార్చుకున్నామండి. ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. ఇందులోనికి ఒక చిటికెడు పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టేసుకున్నామండి. ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. మరీ మెత్తగా పట్టేసుకోకూడదు, అసలు బాగుండదండి. తింటా ఉంటే నోటికి తగులుతూ ఉంటే కొబ్బరి అనేది చాలా టేస్ట్ ఉండిద్దండి. తినాకొద్దీ తినాలనిపించింది. ఇప్పుడు తాలింపు వేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని అదే ప్యాన్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు తాలింపు అనేది ఎలా వేసుకోవాలో చూపిస్తాండి. ఒక్క స్పూన్ ఆయిల్ అండి. ఆయిల్ ఆల్రెడీ వేసాం కాబట్టి ఎక్కువగా పట్టదు. ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కాక ఈ పోపు దినుసులు అనేవి వేసుకోవాలి. ఎండుమిర్చిని ఇలా తుంచుకొని వేసుకోవాలి. ఒక చిటికెడు ఇంగు వేసుకోవాలి. ఇంగు వల్ల తాలింపు అనేది చాలా టేస్ట్ వచ్చిద్దండి. ఇందులోనికి ఈ కరివేపాకు వేసేసుకోవాలి. ఇట్లా మాడకుండా, తాలింపు అనేది మాడకుండా జాగ్రత్తగా తీసేసుకొని ఆ పచ్చళ్ళు వేసేసుకొని కలిపేసుకోవాలండి. రెడీ అయిపోయిందండి. సులువుగా, ఈజీగా, టేస్టీగా చింత చిగురు కొబ్బరి పచ్చడి అండి. ఈ పచ్చడి తయారు చేసుకోవటం 5 నిమిషాల పని అండి. చాలా స్పీడ్గా అయిపోయిద్దండి. ఈ పచ్చడి వేడివేడి అన్నంలోనికి నెయ్యి వేసుకొని చక్కగా తినేసేయవచ్చండి. దోశల్లోనికి, ఇడ్లీలోనికి చాలా బాగుండిద్దండి. మీరు ట్రై చేసి చూడండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. బాయ్ అండి.